ZB9 news కి స్వాగతం. ప్రకృతి స్వరూపాలు గ్రామ దేవతలను ఆరాధించి అమ్మ కృపకు పాత్రులు కావాలని, కాళీమాతకు బోనాలు సమర్పించి ఆరోగ్యంగా జీవించాలని త్రిశక్తి అష్టలక్ష్మి మహంకాళి ఆలయం ప్రధాన అర్చకులు సురేష్ భవాని ఆకాంక్షించారు. మంచిర్యాల జిల్లా మందమర్రి ఆలయంలో ఆషాఢమాస బోనాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. అమ్మ అనుగ్రహం అందరిపై ఉండాలని మహిళలు బోనమెత్తి మహంకాళి అమ్మవారికి నైవేద్యం సమర్పించారు. ఆషాఢ మాసంలో ప్రజలు వ్యాధుల బారిన పడకుండా పసుపుతో చేసిన నైవేద్యాన్ని స్వీకరించడం పూర్వీకులు సూచించిన సంప్రదాయమన్నారు. సాంకేతికత లేని రోజుల్లో తాత్విక వేత్తలు ప్రజా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని దైవారాధనతో కూడిన నియమాలను సృష్టించినట్లు సురేష్ భవానీ ZB9 news తో తెలిపారు.
ఉండాలి కార్యక్రమం. ఈ వెనుక మన కొబ్బరికాయ ఉండాలి కార్యక్రమం. ఈ వెనుక మన కొబ్బరికాయ. ఓన్లీ దర్శనం చేసుకోవడానికి ఇక్కడ. ఓన్లీ దర్శనమే.
పోచమ్మ తర్వాత దుర్గమ్మ. ఇగో ఒకటి ఎర్ర నల్లది ఆపి మిగిలినది.
ఉండాలి కార్యక్రమం. ఈ వెనుక మన కొబ్బరికాయ.
ఓ బండలే, చిన్న చిన్న బండలే. ఓ బండలే, చిన్న చిన్న బండలే.
ఓన్లీ దర్శనం చేసుకోవడానికి ఇక్కడ. ఓన్లీ దర్శనమే.
నడవండి.
<laughs>
కాళికాళి మహంకాళి లోకరక్షణకారిణి నీలవర్ణాంబరధారి తైలాభ్యాంగణ స్వరూపిణి మహంకాళీ దేవి నమః. ఆ జగన్మాత లోకాలనేలేటటువంటి తల్లి మహంకాళి. అటువంటి తల్లికి భక్తజనులు భోగాన్ని సమర్పించేటటువంటి గొప్ప ప్రక్రియ బోనాల ఉత్సవం. బోనాల ఉత్సవాన్ని శ్రీ అమ్మగుడి ఆధ్వర్యంలో భక్తజనుల సహాయ సహకారాల వలన అమ్మ అనుగ్రహంతో ఈరోజు వైభవోపేతంగా జరుపుకున్నాం. ఈ యొక్క బోనాల విశిష్టత ఏంటి అంటే, ప్రకృతి అంతా కూడా పుడమి తల్లి ప్రసవించి ఉంటుంది. ఈ ప్రకృతి దేవతలందరూ మూర్తులందరూ కూడా దేవాలయాలలో ప్రసవించి ఉంటారు. అటువంటి తల్లులకు భక్తజనులు భోగాన్ని, భోగం అంటే అమ్మవారికి భోజనాన్ని ఏర్పాటు చేసుకొని బోనాల రూపంలో అమ్మవారికి పులగము గూడాన్న ప్రీత మానస అని లలిత సహస్రనామంలో చెప్పినట్టు బెల్లపన్నాన్ని మరియు హరిద్రాన్నైక రసిక హాకిని రూపధారిణి, హాకిని అనేటటువంటి తల్లి ఈ కాలంలో భక్తులను సంరక్షిస్తూ ఉంటుంది. కనుక పసుపు అన్నం, పసుపు యాంటీబయాటిక్. మనం వట్టి పసుపు తినమంటే తినం కాబట్టి అన్నంలో వండి తినడం వల్ల శరీరంలో వైరల్ ప్రభావాన్ని తగ్గిస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో అనేక రోగ రుగ్మతలు విలయతాండవం చేస్తూ ఉంటాయి. కాబట్టి మన పూర్వ ఋషులు శాస్త్రజ్ఞులు వారు కనుక వాళ్ళంతా ఏం చేశారంటే మానవ మనుగడ కోరి మానవులు ఈ కాలంలో సంరక్షించబడాలంటే ఏం చేయాలి అనే ఒక విశ్లేషణ ద్వారా చక్కగా బోనాల ఉత్సవాన్ని ఆచరించడం జరిగింది. అది ఉజ్జయినిలో మొదలై ఈరోజు తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఆషాఢ మాసం రాగానే చక్కగా బోనాల ఉత్సవాన్ని జరుపుకుంటారు. బోనాల ఉత్సవం జరపడానికి గల కారణాలు ఏంటంటే ముఖ్యంగా మన ఆరోగ్య సూత్రమే. మనందరం ఆరోగ్యంగా ఉంటేనే కదా మహాభాగ్యం. కాబట్టి అందరు ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఇంటి నుండి బోనాన్ని తీస్తారు. కాబట్టి ఆ బోనాల ఉత్సవం రోజు ఇంట్లో చుట్టాలు, బంధువులు, ఆడపడుచులు అందరినీ ఆహ్వానం చేసి అందరితో కలిసి బోనాల ఉత్సవం జరుపుకోవడం ఇది మన సాంప్రదాయం. కాబట్టి శాస్త్రీయ పురాతన సాంప్రదాయాలను సంరక్షించేటటువంటి గొప్ప పండగ బోనాల ఉత్సవం. ఈ ఉత్సవం ద్వారా అమ్మవారికి బోనాన్ని చెల్లించి తల్లి మమ్మల్ని కాచి కాపాడి ఎల్లవేళలా మా ఇంటికి ఇలవేలుపువై మమ్మల్ని కాచి కాపాడే కల్పతరువై మాకు తోడుండు తల్లి అని భక్తులు వేడుకుంటారు. ముఖ్యంగా ఏంటంటే పాడి పంటలు మనందరికీ ఆధారం ఏంటి? చక్కగా ఆహారం. కాబట్టి అన్నాత్ భవంతి భూతాని అని కృష్ణ పరమాత్మ చెప్పినట్టు మాకు పాడి పంటలన్నీ సమృద్ధిగా ఇవ్వు తల్లి అని చెప్పి అమ్మవారికి బోనాన్ని చెల్లించేటటువంటి పర్వదినాలు ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసంలో ఈ రోజు 20 తారీఖు ఆదివారం రోజు చివరి ఆషాఢ ఆదివారంగా ప్రతి సంవత్సరం అమ్మగుడి బోనాల ఉత్సవాన్ని జరుపుతుంది. ఈ బోనాల ఉత్సవం గత 22 ఏళ్లుగా అమ్మగుడి నిర్వహిస్తూ ఈరోజు మహత్తరమైనటువంటి వైభవోపేతంగా అమ్మవారికి చక్కగా బోనాన్ని చెల్లించి లోకా సమస్త సుఖినో భవంతు, లోకంలో ఉన్నటువంటి అందరూ కూడా కుల మత వర్ణ భేదం లేకుండా అందరూ బాగుండాలని, అందరిలో ముఖ్యంగా మేం బాగుండాలనేటువంటి సదుద్దేశం చేత ఈ బోనాల ఉత్సవాన్ని వైభవోపేతంగా జరిపాం. మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. వచ్చిన భక్తులందరికీ అమ్మవారి ఆశీస్సులు అందిస్తూ జై మా మహంకాళి, శ్రీమాత్రే నమః. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. శంకరునికి ప్రాణభిక్ష పెట్టేటటువంటి ఆ అన్నపూర్ణేశ్వరి దయ వలన మన అమ్మగుళ్ళో ప్రతి కార్యక్రమానికి వాస్తవంగా మనందరం ఇళ్లలో ఎవరైనా పుట్టి 21 రోజు భోజనాలు పెట్టుకుంటాం, పెళ్లి రోజు భోజనాలు పెడతాం, ఇట్లా చివరికి చనిపోయినాక 11వ రోజు కూడా భోజనాలు పెడతారు. అంటే అన్న యజ్ఞం. అందుకే మనం ధనం ఇచ్చినా గానీ ఇంక ఇస్తే బాగుండు అనే భావన మనిషిలో ఉంటుంది, కానీ అన్నం పెడితే తృప్తి చెందుతారు. కాబట్టి ఎప్పుడు అమ్మగుడి ప్రతి కార్యక్రమంలో ముఖ్యంగా యజ్ఞానికంటే ఎక్కువ ప్రాధాన్యత దేనికి ఇస్తుంది అంటే అన్నప్రసాదానికి. కాబట్టి ఈరోజు వచ్చిన భక్తులందరికీ కూడా చక్కగా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా అన్న సంతర్పణ కార్యక్రమాన్ని చేస్తున్నా. అందరు కూడా అన్నపూర్ణేశ్వరి కృప వలన సర్వులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధించునుగాక. జై మా కామాఖ్య.